హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. వీడియో మా అబ్బాయి దగ్గరకు వచ్చాను అని చెప్పా కదా, అది కంటిన్యూస్ వీడియో ఫ్రెండ్స్. మా అబ్బాయి అయితే వచ్చాడు, ఇంకా బస్ అయితే ఎక్కేసాము. మా అబ్బాయి పక్కన కూర్చున్న అబ్బాయి శివ, తన ఫ్రెండు, తనది కూడా మన ఆంధ్రానే, విజయవాడ. తను వచ్చాడు మా అబ్బాయితో పాటు. ఇంకా కర్బూజా దోసకాయ తీసుకున్న గన్న అయితే వచ్చాడు. 4 ప్యాకెట్లు అయితే తీసుకున్నాము. ఇంకా వాటిని ఆస్వాదిస్తూ అయితే వచ్చేసాము. అటుకొండ ఇటుకొండ మధ్యలో ఈషా టెంపుల్ ఎంత బాగుందో.
పెడుతుంది అమ్మ. అదే నా బర్త్డే అంటే ఆలోచిస్తుంది, అదే నీ బర్త్డే
ఆ విషయం ఆ విషయం నాకు ఎప్పుడో తెలుసు. నువ్వు ఏడ దొరికింది తెలిసిన?
చూడుమా చూడుమా, నువ్వు ఏడ తెలుసు దొరికింది?
ఏడ చెత్తకుండలో దొరికింది.
కాలు బురద కాలులో దొరికితే
సరే, నేను అట్లా దొరికితే కూడా నన్ను ఎట్లా చూసుకున్నారు?
నన్ను కూడా ఎట్లా చూసుకుంటున్నారు?
నీ ముఖానికి ఎవరు దేకని కూడా దేకరు.
సేమ్ టు నీ మొహానికి ఎవరు దేకుతారు? నీ మొహానికి ఎవరైనా దేకాలంటే చెప్పు, నేను రిక్వెస్ట్ చేసుకుంటా ఒకసారి దేకన్నా అని.
సరే.
ఇంకా బస్ దిగామో లేదో మా అబ్బాయి మా అమ్మాయి నువ్వు చెత్త కుప్పలో దొరికావు, నువ్వు చెత్త కుప్పలో దొరికావు వాదించుకోవడాలు మొదలు పెట్టారు. ఇంకా గుళ్ళోకి వెళ్ళిన తర్వాత సైలెంట్గా ఉండాలని చెప్పాను. అంతటితో ఆపేశారు ఆ టాపిక్. మేము చెప్పులు వదలదామని పక్కకెళ్తే అలా వదలకూడదు, ఇక్కడికి వచ్చి బ్యాగుల్లో పెట్టండి నువ్వు అన్న చెప్పాడు. మేము అక్కడికైతే వెళ్ళి పెట్టాము. మళ్ళీ తర్వాత ఇస్తారంట వాళ్ళ వాటిని. మనకు ఒక కార్డు ఇచ్చారు. అక్కడ ఇచ్చేసి మేము లోపలికైతే వెళ్ళాము. ఇక్కడ మాత్రం ఫోన్ అలో లేదు, అయినా నేను వీడియో తీసేసాను, నాకు తెలీదు. ఎంట్రన్స్ లోనే పూజా సామాగ్రి పెట్టుకుంటారు. 150 రూపీస్ ఎత్తుకుపోయి దేవుడికి పూజ చేసుకున్న తర్వాత ఆడ కాసేపు ధ్యానం చేసుకోవాలన్నమాట. ఓంకారం తప్పితే ఇంకేం ఉండదు అక్కడ. మనలాంటి ఎంతో మంది అక్కడొచ్చి ప్రశాంతంగా ధ్యానం చేసుకుంటా ఉంటారు. సరే, ఆడ కాసేపు అయితే మా పిల్లలు ధ్యానం చేసుకున్నారు, కోతి చేష్టలు చేస్తూ. వాళ్ళకి తెలియదు కదా చిన్నపిల్లలు. ఇంకా లోపలికైతే వెళ్ళిపోయాము. సండే ఎక్కువ రద్దీ ఉంటుందంట, ఈ రోజేమంత ఎక్కువ మనిషి లేదు. ఇంకా ఎండలు మండిపోతా ఉన్నాయి, కింద కాళ్ళు కాలుతా ఉన్నాయి బగబగా అని. ఆడ మంచి పని ఏమంటే మ్యాట్లు పూర్తిగా మ్యాట్లు వేసినారు. మనం ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మ్యాట్ల మీదే వెళ్ళి రావచ్చు. మనం చెప్పులు వదిలిన కాడి నుంచి మ్యాట్లు వేసిండారు. ఆ మ్యాట్లు లేకుండా పోతే కాళ్ళలో బొబ్బలు వచ్చేసింటాయేమో. కానీ ఎంత ప్రశాంతంగా ఉంది ఫ్రెండ్స్ ఇక్కడ. చుట్టూ కొండలు, మధ్యలో ఉంటాడు దేవుడు. పెద్ద నంది, పెద్ద శూలం, చుట్టూ కొండలు, ప్రశాంతమైన వాతావరణం. ఎంట్రన్స్లో ఒక్క చోట ఫోన్ అలో లేదు, కానీ మిగతా అంతా మనం ఫోన్ తీసుకోపోవచ్చు. ఇంకా ఎండలో వచ్చాం కదా, దాహం అయితే వేసింది. వాటర్ బాటిల్ కోసం చూసాము. ఆడ ఒక అన్న ఇక్కడే ఉంటాయి మంచినీళ్ళు, కొనాల్సిన అవసరం లేదు అన్నారు. నీళ్ళు తాగేసి మళ్ళీ అయితే దేవుడి దగ్గరికి బయలుదేరేసాము. పార్ట్ 2 వస్తుంది ఫ్రెండ్స్, చూడండి.